Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. మనం విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనం ఎమ్మి ఎమ్మిగా స్నాక్స్ని రెడీ చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారండి. ఇక్కడ నేను కొంచెం మిగిలిపోయిన ఇడ్లీ పిండితోటి ఇలాగ నేను స్నాక్స్ రెసిపీ రెడీ చేసుకున్నానండి. చక్కగా చాలా బాగుంటాయండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు కూడా మరమరాలను తీసుకుంటున్నానండి. తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని దాంట్లోకి వాటర్ యాడ్ చేస్తున్నానండి. వాటర్ యాడ్ చేసుకుని ఇక ఇలాగ ఈ మరమరాలను ఇలాగ శుభ్రంగా వాష్ చేసుకుంటూ మనం చక్కగా వేరొక బౌల్లోకి వేసుకోవాలండి. ఇలాగా అన్నిటినీ కూడా చక్కగా మనం ఇలాగ వాష్ చేసుకుంటూ వేరొక బౌల్లోకి మరమరాలను వేసుకోవాలి. ఇక్కడ మనకు చక్కగా డస్ట్ అంతా కూడా రిమూవ్ అయిపోతుందండి. ఇలాగ అన్నిటినీ కూడా వేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి మిగిలిపోయిన కొంచెం ఇడ్లీ పిండి వేస్తున్నానండి. వేసుకొని అలాగే దీంతోపాటు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేస్తున్నానండి. అలాగే సన్నగా తరిగేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని కూడా వేస్తున్నాను. వీటితో పాటు కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీరను కూడా వేస్తున్నానండి. అలాగే దీంతో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వీటితో పాటు బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొన్ని అల్లం ముక్కలు కూడా వేస్తున్నానండి. వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే దీంతోపాటు కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఇక చక్కగా వీటన్నిటిని కూడా మనం చేత్తోటి ఇలాగ మనం కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. చక్కగా ఆనియన్ ఆ చిల్లీ మొత్తం కూడా మంచిగా ఈ ఈ పిండికి మొత్తం కూడా మంచిగా పట్టేలాగా చక్కగా కలుపుకోవాలండి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి ఒక టూ స్పూన్స్ వరకు కూడా వరిపిండిని వేస్తున్నానండి. ఇలాగ వరిపిండి వేసుకుని మరొకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఒకవేళ ఇక్కడ మీకు వాటర్ ఏమన్నా కావాల్సి వస్తే కొంచెం మరీ గట్టిగా ఉంది అనుకుంటే లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నాకు వాటర్ అయితే ఏం అవసరం రాలేదండి. ఇక స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఇక్కడ ఒక క్లాత్ని తీసుకుని దాన్ని శుభ్రంగా తడిపే తడిపేసి ఇక చక్కగా బాల్స్ లాగా చేసుకుని ఇలాగ మనం గారెలాగా ఒత్తేసుకోవాలండి. ఇక వన్ బై వన్ కూడా చక్కగా ఇలాగ చేసుకుంటూ మనం ఆయిల్లోకి వేసుకుని రెండు వైపులా కూడా చక్కగా వీటిని మంచిగా కాల్చుకోవాలండి. ఇక్కడ ఆయిల్ కూడా ఏమీ పీల్చదండి, చాలా మంచిగా వస్తాయి.
చూస్తున్నారు కదా, చక్కగా మనకి ఇక్కడ రెండు వైపులా కూడా మంచిగా వచ్చేసాయండి. ఇలాగ అన్నిటినీ కూడా ఇలాగ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని చక్కగా వేడివేడిగా సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన ఈవినింగ్ స్నాక్స్ రెడీ అయిపోయాయండి. ఇక్కడ చక్కగా మనకు ఆయిల్ కూడా ఏమీ పీల్చదండి. అలాగే చాలా స్మూత్గా ఉంటాయి. తింటూ ఉంటే కూడా మనకి చాలా టేస్టీగా ఉంటాయండి. అందులో మనం ఇవన్నీ కూడా వేసాం కదా, చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.